ముఖ్యమంత్రి గారిని చెప్పు చూపిస్తా మాట్లాడుతున్నాడు ఆయన సభ్య సమాజం తలంచుకునే విధంగా ఉన్నది ఆయన ప్రవర్తన ఆయన మాట ఆయన వ్యవహార శైలి నిజంగా కూడా దళితుడు అని చెప్పుకునే బాల్కాసుమను తన జాతికి అవసరమైనప్పుడు తన జాతి పక్షాన నిలబడింది ఏనాడు లేదు మనం అందరం చూస్తూనే ఉన్నాం గడిచిన పదేళ్ల పాలన ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోరాడింది లేదు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పోరాడింది లేదు కేవలం కేసీఆర్ అండ్ కంపెనీ ఆ కేటీఆర్ అండ్ ప్రో వాళ్ళ దగ్గర ఉన్న ఆ గడికాడ కాపలా ఉన్న మనిషి ఆయన అంతే ఇక వాళ్ళని ఏమన్నా అన్నప్పుడు కుక్కలుగా బయటకు వచ్చి బాగుబాబ అని మురుగుడు తప్ప ఇక బాల్కాసుమనైతే మన తెలంగాణ జాతికి కానీ తన దళిత దళిత జాతికి కానీ చేసింది ఏనాడు ఏమీ లేదు ఎన్నో అగాయిత్యాలు దళితుల మీద నేరెల్లా ఇసుక అక్కడ లారీతో దొక్కించి చంపిన మనకు తెలుసు మహబూబ్ నగర్ల తిరుమలాపూర్ తిరుమలాపూరు నర్సింహులు వనపర్తిల అమ్మాయి ఫీ రియంబర్స్మెంట్ రాక ఆ అమ్మాయి చనిపోయింది ఆ అమ్మాయి పక్షాన మాట్లాడింది లేదు మరి అమ్మ లాక్ డెత్ గురించి కూడా ఎన్నడూ మాట్లాడింది లేదు ఇవన్నీ వదిలేసి కేవలము నిన్న ము గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద ఆయన మాట్లాడుతూ ఉన్నాడు మరి గతంలో కేసీఆర్ మాట్లాడినప్పుడు ఎందుకో ఇది తప్పు దొర అని ఎందుకో నీ దొరకెందుకో చెప్పలేదు మరి ప్రధానమంత్రిని సాక్షాత్తు దేశ ప్రధానమంత్రిని వాడు వీడని మాట్లాడతాడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ఆ భాషలో మాట్లాడతాడు భాష భూతు భాష పితామహుడు మీ దొర పదే పదే రేవంత్ రెడ్డి గారి భాష మీద మీరు మాట్లాడుతున్నారు కదా ఆ భాష పుట్టిందే మీ నుండి ఆ బా మీకు కరెక్ట్ గా కరెక్ట్ సరైన తీర్ల సరైన దిశగా కరెక్ట్ గా సమాధానం ఇస్తున్నాడని చెప్పి ఇవాళ లేనిపోని అన్ని అందరూ కలిసి మూకుమ్మడి దాడి చేస్తా ఉన్నారు దాసోత్సవం అనేది దమ్ముంటే పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి మీకు రాత్రి తాగింది దిగక ఎప్పుడు కూడా ఒకటింటికి రెండింటికి అయిన ప్రెస్ మీట్లు ఉంటాయి ఇంద్రవెల్లి సభల దాసోత్ రావును మాట్లాడుతూ సభాధ్యక్షులు సీతక్క గారు అనే బదులు కవితక్క గారు అన్నాడు మాకు అప్పుడే అర్థమైంది అందరం గొల్లున నవీన అంటే బ్రోకర్ పని నువ్వు చేసింది ఈడ ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి నువ్వు టిఆర్ఎస్ కి బ్రోకరిజం చేసినావు నీకు ఎన్నడూ నువ్వు లైఫ్లాంగ్ వాళ్ళ చెప్పులు మోసినా వాళ్ళ బూట్లు నాకినా నువ్వు ఇంతగానో దిగజారి నీ స్థాయిని దిగజార్చుకొని మాట్లాడినా రేవంత్ రెడ్డి గారి మీద ఎన్ని అవాకులు చివాకులు పేలినా నీకు జీవితంలో రాజకీయంగా నువ్వు ముందుకు పోవు నీ ఆగిపోయిందని తెలుసు ఇంకా రాదని తెలుసు జీవితంలో నువ్వు ఎమ్మెల్సీ కాదు కదా ఏవి కాలేవు సర్పంచ్ కూడా కాలేవు రాసి పెట్టుకో దాసోత్సవం ఇకపోతే బాల్కా సుమన్ నీ లీలలు రాస లీలల గురించి మాట్లాడితే మంచిగా ఉండదు ఇక మేము హుజూరాబాద్ ఎలక్షన్లలో నువ్వు మహిళలను ఏ రకంగా వాడింది మా దగ్గర అన్ని ఆడియో లీ లీకులు గిట్ల ఉన్నాయి ఉన్నాయి ఆడియో రికార్డ్స్ గిట్ల ఒక్కసారి గనక ఇస్తే మాత్రం నీ బట్టలు దింపి బజార్లో నిలబెడతారు ఒక కుక్కలాగా మొరుగుతున్నావు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నేను కుక్క మున్సిపాలిటీ వాళ్ళ కుక్కలను తీసుకుపోతారు అట్లా తీసుకుపోయే పరిస్థితినిది రేపు పొద్దున్నాడు మీరు అనుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇక్కడ అల్లర్లు సృష్టించి అనిశ్చితి కలిగించి ఏదైనా పాలనను అటు ఇటు చేద్దామని మీరు అనుకుంటున్నారేమో కానీ చెప్తున్నావు కదా పిచ్చి కొట్టుడు కొట్టి మిమ్మల్ని జైళ్ళల్లో పెడతాం మీరు అనుకుంటున్న ఒక్కరిని కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదు ఏమి రావు దంపతుల గురించి నీది నీ జిల్లాలో జరిగినప్పుడు మాట్లాడవు హత్యలే మీరు మొత్తం హత్య రాజకీయాలే నువ్వు యూనివర్సిటీలో నీ నీ భాగవతంలో యూనివర్సిటీకి పోతే తెలుస్తాయి బాల్కాసుమన్ మొత్తం ఉద్యమం పేరు మీద నువ్వు ఎంత సంపాదించుకున్నావో తెలుస్తుంది ఉద్యమం అయిపోయినాక మీరు అధికారంలోకి వచ్చినాక నీ ఆస్తులన్నీ ఇప్పుడు అంతెందుకు ఒక ఎపిసోడ్ అంతా అమ్మాయి ఎవరు సంధ్య అని నీ మీద మొత్తం అవే అలిగేషన్స్ సంధ్య అని ఆమె చెల్లెలు వచ్చి మొత్తం నన్ను ఇట్లా వాడుకొని అని చెప్పి నీ ఇంటి చుట్టూ నీ ఇంటి మీదకి వచ్చింది ఆమె ఢిల్లీ దాకా పోరాటాలు చేసింది నీ సిఐలను నీ పోలీసు వాళ్ళను పెట్టుకున్నప్పుడు నీ పాలనలో అవన్నీ బయటకు తీస్తాం ఇప్పుడు నువ్వు ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడితే బాలకాసని గుర్తు పెట్టుకో ఆ అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పి ఆమె తప్పుడు మనిషి ఆమె మార్ఫింగ్ చేసింది బాల్కసుమన్ భార్య ప్లేస్ లో సంధ్య ఫోటో పెట్టుకుంది ఇట్లాంటి అన్ని చేసి అందరిని మభ్య పెట్టినావు తెలంగాణ సమాజానికి మొత్తానికి తెలుసు నువ్వు ఎంత ఎదవర వాళ్ళు తీని పడేసిన బొక్కల కాషపడి ఇవాళ నువ్వు ఇంకొక పేరు చెప్పిన కదా ఇందాక తిరిగిపోతాన నువ్వు తాగుబోతైన వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు కబర్దార్ ఇంకొకసారి ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ లీడర్లను కానీ మీరు కనీసం మా వైపు కన్నెత్తు చూసినా కూడా మంచిగా ఉండదని చెప్తా ఉన్నాం నిజంగా ఇవాళ చాలా మంచిగా పోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు మేము ఇచ్చిన స్కీంలకు ప్రకటించిన ఆరు గ్యారంటీల మీద గాని మేము చేస్తా ఉన్న అభివృద్ధి సంక్షేమ పథకాల మీద గాని చాలా చక్కటి పరిపాలన అందిస్తూ ముందడు పోతా ఉంటే ఓర్వలేక మీరు ఇలా చేస్తా ఉన్నాం నిజంగా కూడా దాసోశ్రవం నీ అంత దరిద్రుడైతే ఇంక వాళ్ళు లేనే లేడు చెప్తున్నా తెలుగు రాష్ట్రాల్లో కాదు ఇంకెక్కడ చూసినా కూడా నువ్వు ఏ పార్టీకి పోతే ఆ పార్టీ సర్వనాశనం నువ్వు అడుగుబెడితే కథమే అందుకని చెప్తున్నా ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ముందుగా అయితే కదా ఫ్రో పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెట్టు పెట్టి మాట్లాడు మళ్ళీ రేపు నాకు కౌంటర్ పదకొండు గంటలకి దమ్ముంటే నీకు తర్వాత నిజంగా కూడా అల్లార్లు సృష్టించి ఆగమైతామని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బొక్క బోర్ల బొక్కలు ఇరగొట్టి మిమ్మల్ని బొక్క బోర్ల వండబెట్టి తొక్కి బొక్కలు ఇరగొట్టి జైల్లో పెడతాం మళ్ళొకసారి హెచ్చరిస్తా ఉన్నాం కబర్దార్ బాల్కాసుమన్ గుర్తు పెట్టుకో మొత్తం నీ చిట్టా బయటికి తీస్తాం రోడ్డు మీద తిరగలేని పరిస్థితి నిధి గుర్తుపెట్టుకో గుర్తు పెట్టుకో నువ్వు ఎవరిని అంటున్నావో ఒక్క రోజైనా సరే నువ్వు నీ జాతి గురించి మాట్లాడలేదు ఏ దళిత సంఘాలు ఎందుకు ఖండించవండి ఎందుకు ఖండించరు అంటే దళితులు అయితే మాత్రం ఏదైనా మాట్లాడచ్చా ఎవరినైనా ఏదైనా అనొచ్చా మీదేమే వస్తేనేమో మీ దాకా రాకముందే అట్రాసిటీలు అవి అంటూ ఉంటారు మరి ఇక్కడ ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అంటే మాత్రం మీరెవరు పెదవిప్పరే మీకేం బాధ్యతలేనా నేను అదే ఒకటే అడుగుతా ఉన్నాను తెలంగాణ సమాజాన్ని ఈ బాల్కాసుమన్ అనే టోన్ని ప్రమాదకరం